మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని ఆశిస్తున్నాను. మనం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలంటే, మనం ఎప్పుడూ మనం మన జన్మ తీసుకున్నదే ఆనందంగా ఉండటానికి. అది మానేసి మనం ఏం చేస్తామంటే, మనకు ఉన్నదానితో కృతజ్ఞతగా ఉండం, మనకున్న డబ్బుతో కృతజ్ఞతగా ఉండం, మనకున్న ఆరోగ్యంతో కృతజ్ఞతగా ఉండం. ఇంకా ఏదో కావాలి. మనకున్న ఆరోగ్యంతో కృతజ్ఞతగా ఉండాలి, మనకున్న డబ్బుతో కృతజ్ఞతగా ఉండాలి. అప్పుడే మనకి ఆనందం వస్తుందన్నమాట. అందుకే లేని దాని గురించి మనకి ఎప్పుడో మనకి పెళ్ళి అయితే ఆనందంగా ఉంటాము, పెళ్ళి అయింది, పిల్ల పుడితే ఆనందంగా ఉంటాం, పిల్ల పుట్టింది, ఇల్లు కట్టుకుంటే ఆనందంగా ఉంటాం, ఇల్లు కట్టుకున్నాం. ఇంకా ఆనందానికి ఎప్పుడూ పోస్ట్ పోన్, అబ్బాయికి ఉద్యోగం రావాలి, మళ్ళీ ఆనందం, మళ్ళీ ప్రతిసారి రోజు బాధపడుతూ కూర్చోటం. అలాగా చేయకుండా కృతజ్ఞత వల్లే నిజమైన ఆనందం వస్తుందన్నమాట. మనకు చిన్నదానికి కూడా ప్రతిరోజు ఉదయమే లేచి నాకున్న లైఫ్కి ఈరోజు బతికున్నందుకే కృతజ్ఞతగా ఉండాలి. మనసుకి శాంతి కావాలంటే హృదయంలో కృతజ్ఞత ఉండాలన్నమాట. మనకి ఏమి లభించలేదో ఆలోచిస్తూ బాధపడితే ఎప్పటికీ సంతోషం దొరకదు. మనకు లభించిన చిన్న విషయాలకై కృతజ్ఞత చెప్పినప్పుడు జీవితం ఆనందమయంతో నిండిపోతుంది. కృతజ్ఞత కలిగిన మనసే నిజమైన సంతోషాన్ని అనుభవిస్తుంది. అందుకే ప్రతి ఉదయం లేవగానే నాకు ఈరోజు లభించిన జీవితం, ఆరోగ్యం, కుటుంబం అవకాశాల కోసం ధన్యుణ్ణి అనుకోవాలి. మీరు ఎప్పటికీ ఇలా చేస్తే ఆనందంగా ఉంటాం అన్నమాట. ఇది భగవద్గీతలో చెప్పిన రహస్యం. కృతజ్ఞత ఉన్న మనసు ఎప్పుడూ ఆనందంగానే ఉంటుంది. మనకి వంద కోట్లు ఉన్నా సరే ఇంకో వంద కోట్లు రావాలి నువ్వు అనుకుంటే అది దుఃఖంతో నిండిపోతుంది అన్నమాట.
దీన్నే మనం ఎప్పుడూ కృత మనకున్న దాని పట్ల కృతజ్ఞతగా ఉంటే ఆనందంగా ఉంటాం. ఇదే రహస్యం అన్నమాట ఆనందానికి. మనం ఎప్పుడూ సాటిస్ఫాక్షన్తో, పరోపకారంతో ఉండగలిగితే అంతకు మించిన ఆనందం వేరే ఏమీ ఉండదు. ఈ విషయం మీరు మీరు తప్పకుండా ఒక గ్రాటిట్యూడ్ జర్నల్ కింద తయారు చేసుకుని పొద్దున్నే లేచి గ్రాటిట్యూడ్తో ఈరోజు కాఫీ తాగాం, కాఫీ కృతజ్ఞతలు, భోజనం దొరికింది, భోజనానికి కృతజ్ఞత. ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞతగా చేస్తే మనకు ఆనందం పెళ్ళుబికి వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూసి మీరు కామెంట్స్లో పెట్టండి. ఇటువంటి మంచి విషయాలు ఇంకా తెలుసుకోవడానికి subscribe, share and comment. Thank you very much. Thank you.